తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరిన నాటి నుండి మాజీ మంత్రి మేడ్చల్ నియోజకవర్గ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డికి సీఎం రేవంత్ కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాడు. మల్లారెడ్డికి వరుస దెబ్బలు తగులుతున్న సందర్భంలో తాజాగా బీఆర్ఎస్ మాజీ మంత్రి మల్లారెడ్డికి మరో భారీ షాక్ తగిలింది. పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో 15 మంది కార్పొరేటర్లు భారాసను వీడి కాంగ్రెస్లో చేరారు. దీంతో పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో కాంగ్రెస్ పార్టీ బలం మరింత పెరిగింది. తొందరలోనే పీర్జాదిగూడ కార్పొరేషన్ హస్తం వశం కానుంది. అయితే డిప్యూటీ మేయర్ శివకుమార్ ఆధ్వర్యంలో గోవాలో ఈ 15 మంది కార్పొరేటర్లతో క్యాంప్ రాజకీయం నడుపుతున్నారు. నిన్న బోడుప్పల్, మొన్న జవహర్ నగర్ కాంగ్రెస్ కైవసం అయ్యాయి. అదే బాటలో పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ కూడా హస్తగతం కానుంది. ఇదిలా ఉంటే మరోవైపు పార్టీ మారుతున్న కార్పొరేటర్లను మాజీ మంత్రి ఎమ్మెల్యే మల్లారెడ్డి అడ్డుకోలేక చేతులెత్తేశారు. ఈ వ్యవహారంలో భాగంగానే నిన్న జరిగిన పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ కౌన్సిల్ మీటింగ్లో రచ్చరచ్చ చోటు చేసుకుంది. మా బీఆర్ఎస్ పార్టీకి చెందిన కార్పొరేటర్లను కిడ్నాప్ చేశారని, బలవంతంగా బెదిరించి కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంటున్నారంటూ బీఆర్ఎస్ నేతలు ఆరోపించారు. ఇదిలా ఉండగా తమలో తాము ఇలా అనుకుంటూ ఎమ్మెల్యేలు సైతం పార్టీలు ఫిరాయిస్తున్న రోజులు, కార్పొరేటర్లము మేమెంత అనుకుంటూ బీఆర్ఎస్ను విడి కాంగ్రెస్లో చేరుతున్నారు. ఇక్కడ మరో ప్రచారం కూడా జరుగుతుంది. గత కొంతకాలంగా మాజీ మంత్రి ఎమ్మెల్యే మల్లారెడ్డి కాంగ్రెస్లో చేరుతారనే ప్రచారం జరిగింది. ఇటీవల కాలంలో ఈ ప్రచారం మరింత ఊపందుకుంది. ఈ సందర్భంలో బీఆర్ఎస్ పార్టీకి చెందిన 15 మంది కార్పొరేటర్లు కాంగ్రెస్ పార్టీలో చేరడంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మాజీ మంత్రి మల్లారెడ్డి వెనుక ఉండి ఇదంతా నడిపిస్తున్నారా అనే అనుమానాలు కూడా బీఆర్ఎస్ వర్గాల్లో వ్యక్తమవుతున్నాయి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా కాయ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి.